హలో ఎవ్రీవన్, శరీరంలో విషపూరితమైన వ్యర్థాలను కూడా క్లీన్ చేయగల అమృత ఫలం ఈ వెలగపండు. కేవలం రెండు నిమిషాల్లోనే చేసుకోగలిగే ఈ రెసిపీస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. ముందుగా బాగా పండిన వెలగపండుతో రెసిపీ చేద్దాం. వెలగపండులో గుజ్జును తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. దీనిని ఒకసారి మెత్తగా చేసుకోవాలి. దీనిలో చిటికెడు వేయించిన జీలకర్ర పొడి, మీరు తినే స్వీట్కి తగినంత బెల్లం వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ బెల్లం వేస్తున్నాను. దీనిని ఒక్క ఐదు నిమిషాలు వదిలేయండి. దీనిలో బెల్లం అంతా కరిగిపోతుంది. ఐదు నిమిషాల తరువాత అంతా కలిసేలా కలుపుకోండి. ఇలా తీసుకోవడం వల్ల పైత్యం తగ్గుతుంది, అజీర్ణం లాంటి సమస్యలు తగ్గుతాయి. ఈ వెలగపండుతో చేసిన స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే రోటి పచ్చడి చేద్దాం. ప్యాన్లో one tablespoon cold pressed నువ్వుల నూనెలో వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి, ఎనిమిది ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి దోరగా వేగిన తర్వాత మూడు టీ స్పూన్ల నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం వేయించుకున్న పోపుని రోట్లో వేసుకొని ఏడెనిమిది వెల్లుల్లి, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని దంచుకోవాలి. దీనిలో నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని చింతపండు నలిగిన తరువాత వెలక్కాయను వేసుకోవాలి. పచ్చడికి మరీ పచ్చిగా కానీ మరీ పండుగ కానీ ఉన్నది కాకుండా దోరగా ఉన్న వెలక్కాయను తీసుకోవాలి. ఈ పచ్చడికి ఎటువంటి పోపు అవసరం లేదు. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని రోట్లో చేసాం కాబట్టి మరింత రుచిగా ఉంటుంది. మరో రెసిపీ వెలగపండుతో చాట్ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి, కొత్తిమీర దంచుకున్న తర్వాత వెలక్కాయను వేసుకొని దీనిలో పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, half teaspoon chaat masala, half teaspoon కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని లాస్ట్లో వన్ టీ స్పూన్ బెల్లం వేసుకోండి. ఈ చాట్ తీయ తీయగా, కారంగా, పుల్లపుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకునే ఈ చాట్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మరో రెసిపీ వెలక్కాయతో పెరుగు పచ్చడి. కాస్ట్ ఎక్కువగా ఉండే కీవీ ఫ్రూట్, అవకాడో తినమంటారు, కానీ ఎన్నో రకాల బ్యాక్టీరియాలతో పోరాడే మన ట్రెడిషనల్ ఫ్రూట్ అయిన వెలక్కాయని తినమని ఎవ్వరూ చెప్పరు. ఏ పండు అయినా పండిందో లేదో చూసి తెలుసుకుంటాం, కానీ velagapandusweet పండిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా చేసి చూడండి. పండిన velagapandusweet తేలికగా ఉంటుంది, పచ్చి velagapandusweet బరువుగా ఉంటుంది. తక్కువ ఆయిల్తో చేసుకునే ఈ హెల్దీ రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. వెలగపండుని పైనుండి వేస్తే పండిన velagapandusweet పడిన ప్లేస్లోనే ఉండిపోతుంది. పచ్చి వెలక్కాయ ఇలా బౌన్స్ అవుతుంది.